Lord. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 22వ వచనము, 23, 24 చదువుకుందాము. స్త్రీలారా, ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి. క్రీస్తు సంఘమునకు శిరస్సై ఉన్నలాగున పురుషుడు భార్యకు శిరస్సై ఉన్నాడు. క్రీస్తే శరీరమునకు రక్షకుడై ఉన్నాడు. సంఘము క్రీస్తునకు లోబడినట్టుగా భార్యలు కూడా ప్రతి విషయంలోనూ తమ పురుషులకు లోబడవలెను. ఆమేన్. ఇక్కడ లోబడి ఉండడం అంటే బానిసత్వం కాదు. ఇది దేవుడు ఏర్పాటు చేసిన క్రమశిక్షణ మరియు గౌరవం. భార్య తన భర్తను గౌరవించడం అనేది కేవలం భర్త కోసం మాత్రమే కాదు, అది ప్రభువునకు అనగా యేసు క్రీస్తుకు లోబడినట్టు అని పౌలు గారు ఈ వాక్యం ద్వారా మనకు చెప్తాండ్రు. అంటే భార్య తన భర్తకు ఇచ్చే గౌరవం దేవుని పట్ల ఆమెకు ఉన్న భక్తికి నిదర్శనం అన్నమాట. ఇక శిరస్సు గురించి మాట్లాడితే, శరీరాన్ని శిరస్సు ఎలాగైతే నడిపిస్తుందో ఆలోచన ద్వారా, ప్రణాళిక ద్వారా, అదేవిధంగా భర్త కుటుంబాన్ని బాధ్యతతో నడిపిస్తారనమాట. క్రీస్తు పోలిక చెప్తున్నారు కదా ఇక్కడ క్రీస్తు గురించి. మరి క్రీస్తు తన ప్రాణాన్ని ఇచ్చి సంఘాన్ని అంటే విశ్వాసులను ఎలాగైతే రక్షిస్తాడో, భర్త కూడా తన భార్యను అంతగా ప్రేమించి సంరక్షించాలి. ఇది అధికారానికి సంబంధించింది కాదనమాట, బాధ్యత మరియు త్యాగంతో కూడిన నాయకత్వం. మరి 24వ వచనంలో సంఘము క్రీస్తుకు లోబడినట్టుగా భార్యలు కూడా ప్రతి విషయంలోనూ తమ పురుషులకు లోబడవలెను. అంటే సంఘం అంటే చర్చ్, మందిరం. క్రీస్తు యొక్క మాటను ఆయన ప్రేమను ఎలాగైతే అంగీకరిస్తుందో, అలాగే భార్య కూడా తన భర్త పట్ల విధేయత కలిగి ఉండాలని ఇక్కడ చెప్పబడింది అనమాట. ప్రతి విషయంలోనూ అంటే అది దేవుని వాక్యానికి విరుద్ధం కాని ప్రతి మంచి పనిలో అని అర్థం. ఆమేన్.